కర్మచక్రం, చావు పుట్టుకల రహస్యం. ఒకప్పుడు హిమాలయాల పాదాలలో ఉన్న చిన్న ఆశ్రమంలో ఋషి దేవదత్తుడు నివసించేవాడు. ఆశ్రమానికి చాలామంది శిష్యులు వచ్చేవారు. ఒక్కొక్కరికి ఒక్కో సందేహం, ఒక్కో సమస్య. ఒకరోజు ఒక యువకుడు ఆశ్రమానికి వచ్చాడు. కళ్లల్లో ఆందోళన, ముఖంలో ప్రశ్న. గురువుగారు, కొందరు జన్మతోనే సుఖం అనుభవిస్తారు, మరికొందరు కష్టాలకే పుట్టారు. ఎందుకు ఈ తేడా? దేవుడు న్యాయం చేయడం లేదా? దేవదత్తుడు చిరునవ్వు చిందించాడు. ఆ యువకుడిని దగ్గర కూర్చోబెట్టి అన్నాడు, ఇది దేవుని అన్యాయం కాదు బిడ్డా. ఇది మన కర్మ ఫలితం. నీ గత జన్మలో చేసిన పనులు నీ ప్రస్తుత జన్మలో నీ జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. కర్మ అంటే ఏమిటి? దేవదత్తుడు చల్లగా నీళ్లు తాగి ఒక కథ మొదలుపెట్టాడు. ఒకసారి ఒక రైతు రెండు విత్తనాలు వేశాడు. ఒకటి మామిడి విత్తనం, మరొకటి వేప విత్తనం. కాలం గడిచింది. వర్షం పడి మొలకెత్తాయి. మామిడి చెట్టు తీపి ఫలాలు ఇచ్చింది, వేప చెట్టు చేదు రుచిచ్చింది. ఇప్పుడు రైతు తినబోయేది ఏదంటే తనే వేసిన విత్తనం ఫలితమే కదా. అదే విధంగా మనం చేసే ప్రతి ఆలోచన, మాట, పని అన్నీ విత్తనాలే. అవి కర్మ విత్తనాలు. అవి నేడు వేస్తే రేపు మన ఫలితం అవుతాయి. యువకుడు తల ఊపాడు. అంటే నా కష్టం నా పాపఫలమా గురువుగారు? దేవదత్తుడు నవ్వుతూ అన్నాడు. కష్టం శిక్ష కాదు బిడ్డా, అది శుద్ధి. నువ్వు చేసిన దానిని సరిచేసుకునే అవకాశం. దానిని భయపడవద్దు, నేర్చుకో. చావు, పుట్టుక ఎందుకు జరుగుతాయి? దేవదత్తుడు మళ్లీ చెప్పాడు. మన కర్మ పూర్తిగా తీరనప్పుడు ఆత్మ కొత్త శరీరం తీసుకుంటుంది. పుట్టుక అనేది శిక్ష కాదు, అవకాశం. చావు అనేది అంతం కాదు, మార్పు. ఆశ్రమం దగ్గర ప్రవహిస్తున్న నది వైపు చూపించి ఆయన అన్నాడు. ఈ నీరు నది నుంచి సముద్రానికి పోతుంది. అక్కడ మబ్బులైపోతుంది, మళ్లీ వర్షమై భూమికి వస్తుంది. అలాగే ఆత్మ కూడా కర్మల వల్ల వలయంలా తిరుగుతుంది. చావు, పుట్టుక, మళ్లీ జీవితం. యువకుడు మౌనంగా విన్నాడు. దేవదత్తుడు కొనసాగించాడు. కర్మ అంటే కేవలం మన పని కాదు, మన ఉద్దేశం కూడా కర్మలో భాగం. మనసు శుభంగా ఉంటే ఫలం కూడా శుభంగానే వస్తుంది. అందుకే భగవాన్ కృష్ణుడు గీతలో అన్నాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, నీకు కర్మ చేయడం మాత్రమే హక్కు, ఫలితం గురించి ఆలోచించకు. యువకుడు అడిగాడు. అయితే గురువుగారు, పాపం చేసినవాడు తప్పించుకోలేడా? దేవదత్తుడు సున్నితంగా నవ్వాడు. తప్పించుకోలేడు, కానీ సరిచేసుకోగలడు. క్షమాపణ, దానం, సేవ, భక్తి ఇవి కర్మాన్ని శుద్ధి చేసే మార్గాలు. ఎవరైనా మనస్ఫూర్తిగా మంచి పనులు చేస్తే వారి పాప కర్మలు కరిగిపోతాయి. అంటే కర్మ దండన కాదు, మార్గదర్శకుడు. దానిని అర్థం చేసుకున్న వారికి భయం ఉండదు. యువకుడు కన్నీరు ముక్కుపట్టాడు. ఇప్పటివరకు నేను దేవుణ్ణి తప్పుపట్టాను, కానీ ఇప్పుడు అర్థమైంది. దేవుడు మన కర్మకు అద్దం చూపుతాడు, తీర్పు కాదు. దేవదత్తుడు సంతోషంగా అన్నాడు. ఇదే జ్ఞానం. ఈ జ్ఞానం వచ్చినప్పుడు చావు కూడా భయంకరంగా కనిపించదు. ఎందుకంటే జీవితం అంతం కాదు, పాఠం మాత్రమే. కర్మఫలం తప్పించుకోలేము, కానీ దాన్ని సున్నితంగా మార్చుకోవచ్చు. మన ఆలోచనలు పవిత్రమైతే మన జన్మ పవిత్రంగా మారుతుంది. భయం కాదు, అవగాహన ఉండాలి. ఎందుకంటే పుట్టుక కూడా కర్మ ఫలితం, చావు కూడా కర్మ విశ్రాంతి. మనకు భగవాన్ ఇచ్చిన వరం ఏమిటంటే మన ప్రస్తుత కర్మను మనం ఎంచుకోగలము. గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తును మన చేతులతో మలచగలం. యువకుడు గురువుని అడిగాడు. గురువుగారు, మనం చేసిన పాపం, పుణ్యం ఎప్పుడు ఫలిస్తుంది? వెంటనేనా? లేక పుట్టుకల తర్వాతనా? దేవదత్తుడు చిరునవ్వుతో అన్నాడు. బిడ్డ, కర్మఫలం మూడు విధాలుగా వస్తుంది. ప్రారబ్ధ కర్మ ఈ జన్మలో అనుభవించాల్సినది. సంచిత కర్మ ఎన్నో జన్మల నుండి పోగవుతున్నది. ఆగామి కర్మ ఇప్పుడే మనం సృష్టిస్తున్నది. మనకు ఇప్పుడున్న జీవిత పరిస్థితులు, ఆరోగ్యం, కుటుంబం, సంతోషం, కష్టం ఇవన్నీ ప్రారబ్ధ కర్మ ఫలితాలు. కానీ ఈ క్షణంలో నువ్వు ఎలా ఆలోచిస్తావో, ఎలా ప్రవర్తిస్తావో అది నీ ఆగామి కర్మని నిర్మిస్తుంది. కర్మ అనేది శాపం కాదు బిడ్డా, అది నీ భవిష్యత్తును రాసే కలం. నువ్వు నేడు దయతో, సత్యంతో, ప్రేమతో జీవిస్తే నీ తదుపరి జన్మ ప్రకాశవంతం అవుతుంది. అప్పుడు యువకుడు మరో ప్రశ్న వేశాడు. మరణం గురించి విన్నప్పుడు నాకు భయం వేస్తుంది గురువుగారు. చావు అనేది అంతమా? దేవదత్తుడు సాయంత్రపు సూర్యాస్తమయం వైపు చూపించాడు. చూడు బిడ్డా, ఈ సూర్యుడు ఇప్పుడు అస్తమిస్తున్నాడు. కాని రేపు మళ్లీ ఉదయిస్తాడు కదా. అలాగే చావు అనేది కేవలం శరీరానికి అంతం, ఆత్మకి కాదు.
మరణం అంటే ఆత్మ పాత దుస్తులు వదిలేసి కొత్త దుస్తులు ధరించడం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడు, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి. పాత దుస్తులు విడిచి కొత్తవి వేసుకున్నట్లు ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్తది తీసుకుంటుంది. అందుకే చావు భయంకరం కాదు, అది విశ్రాంతి. పుట్టుక కొత్త అవకాశానికి తలుపు. యువకుడు మళ్లీ అడిగాడు, గురువుగారు, పాపం చేసిన వాళ్లు శిక్ష అనుభవిస్తారు, పుణ్యం చేసిన వాళ్లు స్వర్గానికి వెళ్తారు అంటారు. అలా స్వర్గం, నరకం నిజమా? దేవదత్తుడు చిరునవ్వుతో అన్నాడు, స్వర్గం, నరకం ఎక్కడో బయట ఉండవు బిడ్డా, అవి మన మనస్సులోనే ఉంటాయి. ఎవరైనా చెడుగా ఆలోచిస్తే ఆ మనసు నరకం అవుతుంది. ఎవరైనా మంచిగా ఆలోచిస్తే ఆ మనసే స్వర్గం అవుతుంది. పాపం అంటే మనసులోని అహంకారం, పుణ్యం అంటే మనసులోని దయ. పాపాన్ని పోగొట్టడానికి దేవుడి సన్నిధిలో ఉండాల్సిన అవసరం లేదు. ఒక మంచి ఆలోచన, ఒక దయాగుణం చాలు, కర్మ మారుతుంది. మన హృదయం పవిత్రమైపోతే మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా పవిత్రంగా కనిపిస్తుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత యువకుడు గురువుని ఆశీర్వదించి వెళ్లే సమయం వచ్చింది. పోయే ముందు నమస్కరించి అడిగాడు, గురువుగారు, ఈ కర్మచక్రం నుండి బయటపడే మార్గం ఉందా? దేవదత్తుడు చిరునవ్వుతో చివరి సూత్రం చెప్పాడు. ఉంది బిడ్డ. భక్తి, జ్ఞానం, నిస్వార్థ కర్మ, ఇవే విముక్తిదారులు. నువ్వు కర్మ చేస్తూ దాని ఫలానికి బంధింపబడకపోతే క్రమంగా ఆ బంధం కరిగిపోతుంది. భగవద్గీతలో కృష్ణుడు అన్నాడు, యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి. ఎవరు అన్నింటిలో నన్ను చూస్తారో నేను వారిలో ఉంటాను. ఆ స్థితి వచ్చినప్పుడు చావు, పుట్టుక అనే చక్రం ఆగిపోతుంది. ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది. అదే మోక్షం, అదే నిజమైన స్వేచ్ఛ. యువకుడు గురువుని కాళ్లకు నమస్కరించాడు. అతని హృదయంలో భయం కరిగిపోయి నమ్మకం వెలిగింది. అతను వెళ్ళిపోయినా గురువుని మాటలు ఎప్పటికీ అతని మనసులో మార్మోగుతూ ఉండిపోయాయి. కర్మను అర్థం చేసుకున్నవారికి జీవితం ఒక వరం, చావు ఒక విశ్రాంతి, పుట్టుక ఒక కొత్త అవకాశం. జీవితంలో జరిగేదంతా మన కర్మ ఫలితమే. కాని మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది. మనం నేడు దయ, ప్రేమ, సత్యం అనే విత్తనాలు వేస్తే రేపు మన జన్మ సుగంధమవుతుంది. చావు భయపడదగినది కాదు. అది ఆత్మకు విశ్రాంతి, పుట్టుక ఆత్మకు పాఠం.